నల్గొండ నగర మేయర్గా ఎంపికైన బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి దంపతులను దర్వేష్పురం శ్రీ రేణుకా దేవాలయ అర్చకులు, కార్యనిర్వహణ అధికారి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారికి దర్వేష్పురం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదాలు అందజేశారు. నల్గొండ నగర మేయర్గా ఎంపికైన బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి దంపతులను దర్వేష్పురం శ్రీ రేణుకా దేవాలయ అర్చకులు, కార్యనిర్వహణాధికారి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారిని ఘనంగా సన్మానించి దర్వేష్పురం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దర్వేష్పురం శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి, చిలకమర్రి శ్రవణ్ కుమారాచార్యులు, ఆలయ కార్యనిర్వహణాధికారి అంబటి నాగిరెడ్డి, ఆలయ జూనియర్ అసిస్టెంట్ కూసం ఉపేందర్ రెడ్డి, ఆలయ మాజీ చైర్మన్లు చీదేటి వెంకట్రెడ్డి, కంచరకుంట్ల గోపాల్రెడ్డి, గ్రామ సర్పంచ్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా తొమ్మిదవ, పదవ డివిజన్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో చిన్నాల జానయ్య, ప్రదీప్ నాయక్, ఉపేందర్, ఖలీల్, మహేష్, కిరణ్, సాయి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.